నాలుగవసారి ముఖ్యమంత్రి కాబోతున్న చంద్రబాబుకి warangal పార్లమెంట్ టీడీపీ తరపున గట్టు ప్రసాద్ బాబు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హన్మకొండ సాంబయ్య అభినందనలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు గట్టు ప్రసాద్ బాబు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హన్మకొండ సాంబయ్య తెలుగుదేశం పార్టీ అపూర్వమైన విజయంతో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడికి warangal పార్లమెంట్ టీడీపీ తరపున గట్టు ప్రసాద్ బాబు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హన్మకొండ సాంబయ్య అభినందనలు తెలిపారు. ఆంధ్ర ప్రజలు అరాచక పాలనకు అంతం పలుకుతూ అభివృద్ధి పట్ల, స్వేచ్ఛ పట్ల తమ ఆకాంక్షను తెలుపుతూ ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి అపూర్వమైన విజయాన్ని అందించినందుకు ఆంధ్ర ప్రజలకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేశారు. ఈనాడు జాతీయ స్థాయిలో ఎన్నికల ఫలితాలను చూస్తే తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయిలో మళ్లీ చక్రం తిప్పబోతున్నదని, తెలుగు జాతికి మళ్లీ మంచి రోజులు రాబోతున్నాయని, అంత శుభం జరగబోతున్నదని తెలుస్తుందని అన్నారు. ఇప్పటికైనా అరాచకాన్ని, అహంకారాన్ని, అధికార శాశ్వతమని నమ్మే రాజకీయ నాయకులు ఆ పంతాన్ని వీడి ప్రజాస్వామ్యం విలువల, ప్రజల యొక్క మద్దతు అనేది శాశ్వతం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని ఈ ఎన్నికల ఫలితాల ద్వారా తేట తెల్లమవుతున్నదని అన్నారు. ఆంధ్రాలో తెలుగుదేశం యొక్క విజయం యొక్క ప్రభావం తెలంగాణలో ఉంటుందని, తెలంగాణలో సైతం తెలుగుదేశం మళ్లీ పుంజుకుంటుందని, తెలంగాణ అభివృద్ధి కోసం కూడా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుందని తెలియజేశారు.